మీరు ఎన్టీఆర్ గారు హీరోగా నటించిన చండశాసనుడు అనే సినిమాను చూసారా? అందులో ఎన్టీఆర్ను ఢీకొట్టే పాత్రలో శారద గారు నటించారు. శారద గారేంటి, ఎన్టీఆర్ని ఎదిరించి నిలిచే క్యారెక్టర్ను చేయడం ఏంటి? అసలు ఆ పాత్ర సరిగా వర్కౌట్ అవుతుందా? ఎన్టీఆర్ గారి ముందు శారద గారు తేలిపోవడం ఖాయం కదా, అదే జరిగితే ఆ సినిమా రిజల్ట్ కూడా తేడా కొట్టడం ఖాయం కదా అని అప్పట్లోనే గాసిప్పులు వినిపించాయి. కానీ వన్స్ ఆ సినిమా రిలీజ్ అయ్యాక మాత్రం ఎన్టీఆర్ గారితో సమానంగా శారద గారికి కూడా మంచి పేరు లభించింది. ఓ రకంగా చెప్పుకోవాలంటే ఎన్టీఆర్ కంటే కూడా శారద గారికే ఎక్కువగా ప్రశంసలు దక్కాయి. ఎన్టీఆర్ గారికి అలాంటి పాత్రలో నటించడం అలవాటే, కానీ శారద గారు మాత్రం అలా ఉమెన్ సెంట్రిక్ రోల్ను చేస్తూ అంత పెద్ద హీరోను కూడా ఢీకొట్టే పాత్రలో నటించడం అనేది ఆమెకు అదే మొదటిసారి. అందుకే ఎన్టీఆర్ గారి కంటే కూడా శారద గారి పాత్రకే ప్రశంసలు కాస్త ఎక్కువగా దక్కాయన్నమాట. ఇక శారద గారు నటించిన అమ్మ రాజీనామా అనే సినిమాను చూసి కన్నీళ్లు పెట్టని వారుండరు. ఓ మధ్యతరగతి అమ్మ పాత్రలో జీవించేశారామె. అందుకే థియేటర్లలో కన్నీళ్ల వర్షమే కురిసింది. అంతకుముందు వచ్చిన ఊర్వశి సినిమా కానివ్వండి, తన పేరుతోనే తెరకెక్కిన శారద సినిమా కానివ్వండి, బలిపీఠం సినిమా కానివ్వండి, అన్నీ కూడా శారద గారికి మంచి ప్రశంసలు తెచ్చిపెట్టిన సినిమాలే. 1955వ సంవత్సరం నుంచి మొదలు పెడితే తెలుగులో 2013వ సంవత్సరం వరకు, మలయాళ సినిమాల్లో 2015వ సంవత్సరం వరకు నటించిన శారద గారు అసలు ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఎక్కడ ఉన్నారు, అసలు ఏమైపోయారు, అసలు ఆమె సినిమాల్లోకి ఎలా ఎంట్రీ ఇచ్చారు, సినీ ఛాన్సులు రావడానికి ఎంత కష్టపడ్డారు, అప్పటికే పెళ్ళయి ముగ్గురు పిల్లలు ఉన్నా కూడా chalam గారిని ప్రేమించి మరీ పెళ్లి చేసుకున్న శారద గారు ఆయనకు ఎందుకు విడాకులు ఇవ్వాల్సి వచ్చింది అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. గుంటూరు జిల్లా తెనాలిలో జన్మించిన శారద గారి అసలు పేరు సరస్వతి. 1945వ సంవత్సరం జూన్ 12వ తారీఖున ఆమె జన్మించారు. వాళ్ళ నాన్నది బంగారు నగల తయారీ వ్యాపారం, సంప్రదాయాలకు విలువనిచ్చే కుటుంబం. దాంతో కట్టుబాట్లు ఎక్కువగానే ఉండేవి. శారద గారు మద్రాసులో ఉన్న తన అమ్మమ్మ దగ్గరే పెరిగారు. 6వ ఏట నుంచే భరతనాట్యం నేర్చుకున్నారు. దాంతో నాటకాల్లో యాక్ట్ చేసే ఛాన్స్ వచ్చింది. కానీ కుటుంబ సభ్యులు ఒప్పుకోలేదు. అది మన ఇంటా వంటా లేదన్నారు. కానీ శారద తల్లికి మాత్రం కూతురు ప్రతిభను వెలుగులోకి తేవాలని ఉండేది. అందుకే అందరూ కాదన్నా పట్టించుకోకుండా కూతుర్ని నాటకాల్లోకి పంపించారు. తల్లి నమ్మకాన్ని శారద గారు నిజం చేశారు. నటిగా మంచి పేరు తెచ్చుకున్నారు. అంతలో కన్యాశుల్కం సినిమాలో బాలనటిగా నటించే ఛాన్స్ వచ్చింది శారద గారికి. అందులో నటించిన తర్వాత మళ్ళీ నాటకాలపైనే దృష్టి పెట్టారు. నాగభూషణంతో కలిసి చేసిన రక్త కన్నీరు నాటకం ఆవిడ కెరీర్ని మలుపు తిప్పింది. ఆ నాటకం తర్వాతే ఆమెకు సినిమాల్లో ఛాన్సులు వచ్చాయి. అప్పటికే ఇండస్ట్రీలో సరస్వతి అనే పేరుతో చాలామంది ఉండడంతో శారద పేరుతో ఎంట్రీ ఇచ్చారామె. ఏఎన్ఆర్ గారి ఇద్దరు మిత్రుల మూవీతో చాలా మంచి పేరు వచ్చింది. ఆత్మబంధువు, దాగుడు మూతలు వంటి సినిమాల్లో నటించే అవకాశం వచ్చింది. అయితే మొదట తెలుగులో సైడ్ క్యారెక్టర్లే ఎక్కువగా వచ్చాయి శారద గారికి. కొన్ని సినిమాల్లో కమెడియన్గా కూడా చేశారు. మేల్ కమెడియన్లకి జోడీగాను కనిపించారు. కానీ మలయాళ సినిమా మాత్రం అద్భుతమైన పాత్రలతో ఆమెకి సాదరంగా ఆహ్వానం పలికింది. దాంతో అక్కడ బిజీ అయిపోయారామె.
అచ్చ తెలుగు అమ్మాయే అయినా మలయాళ నటిగానే ఎక్కువగా గుర్తింపు పొందారు. ఒక మలయాళ సినిమాకి ఊర్వశి అవార్డు కూడా రావడంతో అందరి దృష్టి ఒక్కసారిగా శారద వైపు మళ్ళింది. ఆ సినిమాని తెలుగులో మనుషులు మారాలిగా తీశారు. అందులో శారద గారి నటన చూసిన మనవాళ్ళు కూడా ఇంప్రెస్ అయిపోయారు. దాంతో తెలుగు సినిమాల్లో అవకాశాలు మరింతగా పెరిగాయి. దాంతో ఎన్టీఆర్, ఏఎన్ఆర్ లాంటి స్టార్స్ చిత్రాల్లోనూ ఛాన్సులు దక్కాయి. అయితే ఆమెది శోభన్ బాబుది హిట్ ఫెయిర్. సిసింద్రి చిట్టిబాబు, కాలం మారింది, మానవుడు దానవుడు, శారద, జీవితం, దేవుడు చేసిన పెళ్లి, బలిపీఠం, ఇదాలోకం, కార్తీక దీపం, కోడళ్ళు వస్తున్నారు జాగ్రత్త, సంసారం వంటి ఎన్నో చిత్రాల్లో వీరిద్దరూ కలిసి నటించారు. ఈ రెండు భాషలే కాదు, తమిళ, కన్నడ, హిందీ భాషల్లోనూ కొన్ని సినిమాలు చేశారు శారద గారు. ఎన్ని రకాల పాత్రలు చేసినా శారదకి మంచి పేరు తెచ్చిపెట్టినవి మాత్రం నిస్సందేహంగా ట్రాజెడీ క్యారెక్టర్లే. ప్రేమలో విఫలమవటం, పెళ్లి విచ్ఛిన్నమవటం, పేదరికంతో పాటలు, సామాజిక కట్టుబాట్లతో కష్టాలు, కాన్సెప్ట్ ఏదైతేనే అన్నీ బరువైన పాత్రలే. ఒక్క మాటలో చెప్పాలంటే ఆ రకమైన సినిమాల్లో జీవించేవారామె. స్క్రీన్పై శారద ఏడుస్తుంటే థియేటర్లో ఉన్న ఆడవాళ్ళు చీర కొంగులతో కళ్ళొత్తుకునేవారట. ఎందుకంటే అది సినిమా కాదు, నిజమని భ్రమింపజేసేలా ఉండేదామె నటన. శారద సినిమాలో ప్రేమించిన వాడు చనిపోయాడని తెలియక అతని కోసమే ఎదురుచూసే అమ్మాయి పాత్రలో ఎంతో అమాయకత్వాన్ని ప్రదర్శించారు. అసలు నిజం తెలిసాక తాను కుమిలిపోయి ప్రేక్షకుల్ని కదిలిపోయేలా చేశారు. ఆడపిల్లకి అందం లేకపోతే కలిగే అవమానాలను ఊర్వశిలో మనసుకు కదిలేలా కళ్లకు కట్టారు. ఇక బలిపీఠంలో అయితే ఒకే పాత్రలో రెండు వేరియేషన్స్ చూపించాల్సి వచ్చింది. త్వరలో చనిపోతారని తెలిసినప్పుడు ఆ వేదన, జబ్బు నుంచి బయటపడిన తర్వాత అహంకారం, ఆ రెండింటిని అద్భుతంగా పలికించిన ప్రతిభ శారద గారికే సొంతం. ఒకటి కాదు, రెండు కాదు, ఇలా ఎన్నో బరువైన పాత్రలని అవలీలగా పండించి గుండెల్ని పిండేసేవారామె. నేషనల్ అవార్డు అందుకోవాలని ప్రతి నటికి ఉంటుంది. అయితే కొందరికి కెరీర్లో ఒక్కసారి కూడా ఆ అవకాశం రాదు. కానీ శారద గారిని మాత్రం 3 సార్లు జాతీయ అవార్డు వరించింది. ఇప్పుడంటే నేషనల్ అవార్డు అని అంటున్నాం, కానీ మొదట్లో ఉత్తమ నటుడికి భరత్, ఉత్తమ నటికి ఊర్వశి అనే పేర్లతో అవార్డులు ఇచ్చేవారు. అది కూడా 1967లో మొదలైంది. మొదటి సంవత్సరం ఊర్వశి అవార్డును రాత్ ఔర్ దిన్ చిత్రానికి గాను నర్గీస్ దత్ అందుకున్నారు. ఆ తర్వాత ఏడాది మలయాళ మూవీ తులాభారంకి శారదకి ఇచ్చారు. ఆ తర్వాత స్వయంవరం అనే మలయాళ మూవీకి, నిమజ్జనం అనే తెలుగు సినిమాకి గాను మరో 2 సార్లు ఊర్వశి అవార్డును అందుకున్నారు శారద గారు. దాంతో ఊర్వశి అనేది ఆమె ఇంటి పేరుగా మారిపోయింది. హీరోయిన్లుగా వెలిగిన చాలామంది మలి దశలో మంచి అవకాశాలు పొందలేరు. కానీ శారద గారు సెకండ్ ఇన్నింగ్స్లో కూడా ప్రెస్టీజియస్ పాత్రలను చేశారు. తల్లి, అత్త లాంటి పాత్రలతో పాటుగా పోలీస్ ఆఫీసర్, జడ్జి, కలెక్టర్ లాంటి క్యారెక్టర్లతో సత్తా చాటారు. పవర్ఫుల్ పాత్రలు చేయాల్సి వచ్చినప్పుడు శారదకే ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చేవారు దర్శకులు. ప్రేమ ఖైదీ, స్ట్రేట్ రౌడీ, ప్రతిధ్వని లాంటి చిత్రాల్లో యూనిఫామ్ వేసి అదరగొట్టారు శారద. కొండవీటి దొంగ, అగ్గిరాముడు లాంటి చిత్రాల్లో న్యాయమూర్తిగాను మెప్పించారు. ఇక న్యాయం కావాలిలో లాయర్గా శారద గారు నటనను మర్చిపోవటం అంత తేలిక కాదు. తనకు జరిగిన మోసం కలిగించిన బాధను మనసులోనే దాచుకుని మోసపోయిన మరో అమ్మాయి కోసం పోరాడే పాత్రలో ఎంతో గొప్ప నటనను ప్రదర్శించారు.
కొన్ని సినిమాల్లో కలెక్టర్ పాత్రను పోషించారు. మరికొన్ని సినిమాల్లో గడసరి అత్తగాను కనిపించారు. ఇక అంతఃపురం లాంటి సినిమాల్లో ఆవిడ నటన గురించి ఎంత చెప్పినా తక్కువే. అమ్మ రాజీనామా, మేజర్ చంద్రకాంత్, బొబ్బిలి సింహం, మెకానిక్ అల్లుడు, సంక్రాంతి, స్టాలిన్, ఆట, యోగి, సుకుమారుడు ఇలా సెకండ్ ఇన్నింగ్స్ను కూడా చాలా సక్సెస్ఫుల్గా మలుచుకున్నారామె. పుట్టుకతోనే వచ్చే బంధాలు కొన్నైతే అనుకోకుండా ఏర్పడే అనుబంధాలు మరికొన్ని. శారద, ఎస్వి రంగారావు గారుల అనుబంధం అలాంటిదే. ఇద్దరూ కలిసి అభిమానవంతులు, జమీందారు గారి అమ్మాయి లాంటి చిత్రాలు చేశారు. జమీందారు గారి అమ్మాయిలో అయితే తండ్రి కూతుళ్ళుగా కనిపించారు. ఆ టైంలోనే వాళ్ళిద్దరూ చాలా క్లోజ్ అయ్యారట. శారదని అమ్మాయి అని పిలిచేవారట ఎస్వీఆర్ గారు. శారద కూడా ఆయన్ని సొంత తండ్రిలా భావించేవారు. ఎస్వీఆర్ గారికి తమిళనాడులో ఒక గార్డెన్ ఉండేది. దాన్ని బాగా డెవలప్ చేయాలన్నా వీలు కావట్లేదని, అది నీకు ఇచ్చేస్తాను, నువ్వు చూసుకో అని శారదతో ఓ రోజు అన్నారాయన. ఆ తర్వాత కొద్ది రోజులకే ఎస్వీఆర్ గారు చనిపోయారు. ఎస్వీఆర్ గారు చనిపోయినా ఆయన అన్న మాటను మాత్రం శారద గారు మర్చిపోలేదు. నోటి మాటగా దాన్ని తనకు ఇచ్చేస్తానన్నారు కదా అని ఎస్వీఆర్ గారి కుటుంబాన్ని అడగలేదామె. రూపాయి రూపాయి కూడబెట్టి 15 ఏళ్ల తర్వాత ఎస్వీఆర్ గారు ఏ గార్డెన్ గురించి అయితే చెప్పారో దాన్నే శారద గారు కొనుక్కున్నారు. సొంత ఖర్చుతో దాన్ని బాగా డెవలప్ చేశారు. అయితే పేరు మార్చడానికి మనసొప్పక ఎస్వీఆర్ అనే పేరుతోనే ఆ గార్డెన్ను ఉంచేశారు. ఆయన ఆప్యాయతకి, అభిమానానికి ఆ గార్డెన్ గుర్తు అని ఓ ఇంటర్వ్యూలో శారద చెప్పుకొచ్చారు. అందుకే నటిగానే కాదు, వ్యక్తిగా కూడా శారద గారికి ఫుల్ మార్కులు వేస్తారంతా. రిలేషన్స్కు విలువ ఇస్తారని, తనవైన విలువలు పాటిస్తారని కితాబిస్తారు. ఎన్టీఆర్ నటించిన కన్యాశుల్కంతో నటిగా కెరీర్ స్టార్ట్ చేసిన శారద గారు ఆయనతో కలిసి చాలా సినిమాలు చేశారు. జీవిత చక్రం, సర్దార్ పాపారాయుడు, జస్టిస్ చౌదరి, దానవీర శూరకర్ణ, చండశాసనుడు ఇలా ఎన్నో సినిమాలకు ఆయనతో కలిసి వర్క్ చేశారు. ఆ అభిమానంతోనే ఆయన పెట్టిన రాజకీయ పార్టీలో కూడా చేరారు ఆమె. తెలుగుదేశం పార్టీ తరపున తెనాలి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలిచారు. చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. అయితే 2 ఏళ్లకే లోక్సభ రద్దయింది. ఆ తర్వాత మళ్లీ పోటీ చేసినా ఆమె ఓడిపోయారు. కొన్నాళ్లకు కాంగ్రెస్ పార్టీలో చేరారు. మరోవైపు బిజినెస్ వైపు కూడా అడుగులేశారు శారద గారు. లోటస్ పేరుతో ఓ చాక్లెట్ కంపెనీని కూడా ప్రారంభించారు. కొంతకాలం బాగానే నడిచినా తర్వాత నష్టాలు రావడంతో దాన్ని వేరే వాళ్లకు అమ్మేశారు. ఒక రకంగా శారద గారిది ఒక సక్సెస్ఫుల్ లైఫ్ అని చెప్పాలి. మొదట్లో తను హీరోయిన్ ఏంటి, అసలు గ్లామరే లేదన్న వారంతా ఆమె ఎంత గొప్ప నటో గుర్తించాక బ్రహ్మరథం పెట్టారు. అవార్డులు, రివార్డులు, ప్రశంసలు, సన్మానాలతో నటిగా గొప్ప స్థాయిని చూశారామె. అయితే వ్యక్తిగతంగా మాత్రం కొన్ని ఒడిదుడుకులు తప్పలేదు. శారద గారి వైవాహిక జీవితం గురించి చెప్పుకోకపోతే ఆమె బయోగ్రఫీని అసంపూర్తిగా పూర్తి చేసినట్టే అవుతుంది. అలనాటి సినీ హీరో chalam శారద గారు ప్రేమించి మరీ పెళ్లి చేసుకున్నారు. అప్పటికే chalam పెళ్ళయింది. రమణకుమారి అనే ఆమెతో పెళ్ళయ్యి ముగ్గురు పిల్లలు కూడా ఉన్నారు. అయినా సరే ఎందుకనో ఏమో కానీ chalam ఆమె ఇష్టపడ్డారు, ప్రేమించారు. అప్పటికే పెళ్ళయ్యి ముగ్గురు పిల్లలు ఉన్నారని తెలిసినా కూడా chalam పెళ్లి చేసుకోవడానికి ఆమె సిద్ధపడ్డారు. ఆ క్రమంలోనే chalam మొదటి భార్య రమణకుమారి అనుమానాస్పద రీతిలో మరణించారు. ఆ తర్వాత కొన్నాళ్ళకే chalam, శారద గారు పెళ్లి చేసుకున్నారు. అయితే ప్రేమించుకునే రోజుల్లో ఉన్న chalam భర్తగా ఉన్న chalam చాలా తేడా వచ్చిందట.
ప్రేమించే రోజుల్లో నన్ను బాగా చూసుకునేవాడు. కానీ పెళ్లి తర్వాత మాత్రం తను పూర్తిగా మారిపోయాడు. నా సంపాదన కోసమే నన్ను పెళ్లి చేసుకున్నాడా అన్న అనుమానం నాకు కలిగేది. నా దగ్గర డబ్బులు అసలు ఉంచేవాడే కాదు. నేను నటించిన సినిమాలకు సంబంధించిన రెమ్యునరేషన్ కూడా తీసేసుకునేవాడు. పనంతా నాది, పెత్తనం ఆయనది అన్నట్టుగా ఉండేది. పోనీ ఆ డబ్బులను సద్వినియోగం చేస్తున్నాడా అంటే అది లేదు. తాగుడుకు ఆ డబ్బులను వాడుకుంటూ జూదాన్ని అలవాటు చేసుకున్నాడు. ఎంత చెప్పినా వినకపోగా వేధింపులు మొదలయ్యాయి. ఆ గొడవలను భరించలేక ఆయనకు విడాకులు ఇచ్చానంటూ chalam విడాకుల వెనుక కారణాన్ని ఓ ఇంటర్వ్యూలో శారద గారు చెప్పుకొచ్చారు. chalam వల్ల పెళ్లి అనే బంధం పట్ల ఆమె విరక్తిని పెంచుకున్నారు. chalam విడాకులను ఇచ్చాక శారద గారు ఓ బిజినెస్ మెన్ను రెండో పెళ్లి చేసుకున్నారని, ఆయన తీరు కూడా అలాగే ఉండడంతో ఆయనకు విడాకులు ఇచ్చారని పలు వార్తలు వచ్చాయి. కానీ అవి పుకార్లుగానే మిగిలిపోయాయి. పెళ్లి అనే బంధంపై విరక్తితో ఆమె మరో పెళ్లి చేసుకోలేదు. జీవితాంతం ఆమె ఒంటరిగానే జీవిస్తూ వస్తున్నారు. ఆత్మస్థైర్యంతో తనకు ఎదురైన కష్టాలన్నింటినీ ఆమె దాటుకుంటూ వచ్చారు. ఆమెకంటూ ఓ కుటుంబం లేకపోయినా తన అన్న కుటుంబాన్నే తన కుటుంబంగా భావించి వారితోనే కలిసి జీవిస్తున్నారు. చెన్నైలోని తన అన్నయ్య కుటుంబంతో ఆమె తన శేష జీవితాన్ని కొనసాగిస్తున్నారు. ఇదండి శారద గారి గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.